రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్కు అప్పగించాలని చేసే కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ తిరుపతి జిల్లా కోట మండలం నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు నేదురుమల్లి హరీష్ చంద్రారెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆ పార్టీ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ముద్రించిన కరపత్రాలపై సంతకాల సేకరణ చేశారు. నేదురుమల్లి హరీష్ చంద్రారెడ్డి నివాస ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సభావేదిక వద్దకు వచ్చిన మేరిగ మురళీధర్ను శాలువాతో హరీష్ చంద్రారెడ్డి సత్కరించారు. పాల్గొని సుదీర్ఘంగా ప్రసంగించారు. రానున్న రోజుల్లో నెల్లూరుపల్లి కొత్తపాలెం ప్రజలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటారని మేరిగ మురళీకు నేదురుమల్లి హరీష్ చంద్రారెడ్డి హామీ ఇచ్చారు. వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కళాశాల నిర్మాణానికి శ్రీకారం చుట్టారని, ఉన్నత ఆశయానికి గండికొడుతున్న కూటమి సర్కారుకు వైఖరికి వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరించి నిలదీస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కోట మండల అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ఉప్పల ప్రసాద్ గౌడ్, కొత్తపాలెం సర్పంచ్ బందిల ప్రసన్న, రాధారెడ్డి, గోపాల్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, అరవింద్ రెడ్డి, రమేష్, సురేష్, జనార్దన్, బొర్ర ఏడుకొండలు, విజయశేఖర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డి, దేవారెడ్డి, నాగూర్ రెడ్డి, నర్రమాల రమణయ్య, కోట మండల మహిళా అధ్యక్షురాలు షేక్ రేష్మా, పాపారెడ్డి, శశిధర్ రెడ్డి, సన్నారెడ్డి, చెంచు రాఘవారెడ్డి, పరంధామరెడ్డి, పాముల సురేంద్ర, గంప కోటేశ్వరరావు, విశ్రాంత ఉపాధ్యాయులు నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జనహృదయ నేత మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామ పంచాయతీలోకి వెళ్ళి ఉందో విషయాలన్నీ కూడా కూలంకుషంగా మాట్లాడవలసిందిగా ఆయన ఆదేశించడంతో ఈరోజు ప్రతి పంచాయతీకి కూడా మన ప్రియతమ నాయకులు సాధించినటువంటి చెప్పుకుంటూ మరి మాయ మాటలతో కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. 1.5 సంవత్సరం వీళ్ళు ఏ రకమైన మనుషులు, మనుషులేనా అని ఈ సందర్భంగా నేను మనవి చేసుకున్నా. బిడ్డల భవిష్యత్తు మనసు లేకుండా ఇవ్వడం జరిగింది. మనం ఆయన ఎక్కడ కూడా ఏ స్కూలుకు కూడా ఎవరికి పక్కన వాళ్ళకు కూడా తెలియదు, డైరెక్ట్గా ఎక్కడ చిన్న పొరపాటు లేకుండా మరి వాళ్ళకి చేరడం జరిగింది. మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంవత్సరం కాలం పాటు దాన్ని పటాస్ చేసేశాడు. జగన్ వస్తుంటే వాతావరణం చూసి భయపడి మరి తల్లి వందనమని కూర్చొని అబ్బా కొడుకు కూర్చొని పరువు పోతుంది, ప్రజలు తిరుగుబాటు చేసేస్తారు, మరి మన వాతావరణం
సంకల్పంతో వారు అడుగులు ముందుకేస్తే ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చి ఆ కాలేజీని ప్రైవేట్ పరం చేసి పేదవాడికి వైద్యం అందించకుండా దూరం చేయాలన్న ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. ఆ ఆలోచన వైఖరిని మార్చుకోవాలని చెప్పి ప్రజల చేత అందరూ కూడా కోటి సంతకాలు సేకరించి మనకి లో భాగంగా ఈరోజు తొలుతగా జరుగుపల్లి కొత్తపాలెంకి ఇచ్చేసినటువంటి మురళీధర్ గారికి ఈరోజు మనందరం అండగా ఉండి మనం ఎలాగో ప్రతి కార్యక్రమంలోనూ ఆయనకు తోడు ఉంటాం. అలాగే ఆయనకి అండగా ఉండి ఈ కార్యక్రమంలో కూడా మనందరం పాల్పంచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రాఘారెడ్డి గారు, మండల పార్టీ కన్వీనర్ తిరుపతి రెడ్డి గారు, రాధారెడ్డి గారు, వేదిక ముందున్నటువంటి పెద్ద నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఎదురు చూస్తా ఉన్నాము. మీకు ఈ గ్రామస్తులందరూ కూడా మీకు ఎప్పుడూ తోడుంటామని మాటిస్తూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి దిశానిర్దేశం చేయాల్సిందిగా మేరీ మురళీధర్ గారిని కోరుకుంటా ఉన్నాం.
ఈ కొత్తపాలెంకి విచ్చేసినటువంటి
మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశయాల మేరకు ఆయన పరిపాలన ఏ రకంగా ఉందో దాన్ని బేస్ చేసుకొని ఒక మంచి వాతావరణం ఇస్తా రాష్ట్రంలో ముందుకు పోవడం జరిగింది. ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు భావితరాలు పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలి, ఒక మంచి వాతావరణంలో పల్లెలు పల్లెల్లాగే ఉన్నాయే తప్ప ఇంత టెక్నాలజీ పెరిగిపోయి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయిపోయినా అరకొర సర్వీసులే తప్ప ప్రపంచాన్ని వాళ్ళ చేతిలో పెట్టాలనే ఉద్దేశంతో మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ పాఠశాలలో చదివేదంతా పేద ప్రజలు, పల్లెల్లో ప్రజలు, వాళ్ళందరికీ మరి మంచి వాతావరణం ఉండాలని చెప్పి ప్రతి గవర్నమెంట్ స్కూల్ను కూడా నాడు నేడు కార్యక్రమంలో ఊహలకు అందని విధంగా మార్పులు చేసి అన్ని సౌకర్యాలు చేసి భావితరాలకు బాటలేయడం జరిగింది. అదే రకంగా వైద్యం, రాజశేఖర్ రెడ్డి గారు ఈరోజు చనిపోయిన గొప్ప వాతావరణంలో ఆరోగ్యశ్రీ అనే ఆ పథకం పెట్టి భారతదేశ చరిత్రలోనే ప్రపంచ చరిత్రలో కూడా అనే వాతావరణం సృష్టించినటువంటి గొప్ప దార్శనికులు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత నేత. ఆయన అడుగులు అడుగేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఆరోగ్యశ్రీలో ఎన్నో అడిషనల్గా మరి ఎన్నో జబ్బులు కూడా చేర్చి వాళ్ళందరికీ కూడా అండదండలుగా ఉంటూ ముందుకెళ్లారు. మరి ఆయన పరిపాలనలో 19లో స్టార్ట్ అయ్యి 24 వరకు ఆయన పరిపాలనలో అంతకుముందు మరి ఇంచుమించు స్వతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఎన్ని కాలేజీలు ఉన్నాయి, డివైడ్ అయిన తర్వాత మనకు 11 కాలేజీలు, మెడికల్ కాలేజీలు 11 13 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అవన్నీ కూడా మరి ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు తెచ్చారే తప్ప గవర్నమెంట్ దీర్ఘంగా నేను 17 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను. ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అనేది దాఖలాకైనా ఒక్క కాలేజీ కూడా తేలేదు. ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా మరి మమతా కాలేజీ అని ఒక ప్రైవేట్ కాలేజీ తెచ్చారు, నారాయణ అనేది రెండో కాలేజీ తెచ్చారు. ఏవైనా ప్రైవేటే ముద్దు ఆయనకి. ప్రభుత్వం అంటే చులకన, ప్రభుత్వం అంటే ప్రజలకు సంబంధించింది కదా. ఈ రకంగా సర్వీస్ పోతే మనకెట్లా? ప్రైవేట్ వాళ్ళు అయితే మనకు మరి ఏది కావాలంటే అది అరేంజ్ చేస్తారు, అన్ని రకాలుగా ఆదుకుంటారని ఆయనకి ప్రభుత్వం అంటేనే ఒక రకమైనటువంటి, ప్రభుత్వ నేతగా ఉన్న ప్రభుత్వం అంటే ఒక రకమైన చిన్న పుచ్చు వేరే చేసుకుంటున్నారు ఈరోజు రాష్ట్రం మొత్తం మీద. అదే ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ సర్వీస్ వ్యవస్థనైనా ప్రభుత్వంలో కలుపుకుంటే ఇంకా గొప్పగా పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి, పల్లెల్లో వాసించే వాళ్ళందరూ.
మళ్ళీ విత్తనాలు ఇచ్చినటువంటి ఒక విధానాన్ని ఆ రోజు తీసుకొచ్చాడు. ఎందుకంటే ఒకప్పుడు మన ఆయన చెప్పినట్టు చంద్రబాబు నాయుడు ఈ యొక్క ముఖ్యంగా ఈ ఉండేవాడు, అగ్రికల్చర్ ఆఫీసర్ అని చెప్పి మండలంలో ఉండేవాడు. ఆ మండలంలోకి ఈ యొక్క మనం కోట మండలం ఉదాహరణకు మొత్తం 21 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ 21 గ్రామ పంచాయతీ ప్రజలు అడగబోయి ఆయన అడిగి ఏదో విత్తనాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదో అడిగినా సరే అది సరైనటువంటి మనకు ఈ సమాధానం దొరికేదిలే. కానీ మన జగన్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పంచాయతీ కేంద్రాన్ని ఒక ఆర్బీకే కేంద్రంగా తయారు చేసి రైతులకు ప్రతి విత్తనాలు కావచ్చు, గిట్టుబాటు ధర కావచ్చు, ప్రతి విషయంలో కూడా జాగ్రత్త తీసుకొని మనకు ఈ యొక్క వ్యవసాయ విధానంలో ఒక సంచలనటువంటి మార్పులు తీసుకున్నటువంటి మహానేత అని చెప్పి నేను తెలియజేయడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి ఒక ప్రతి మన యొక్క ఎస్సీలకి, బీసీలకి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు కూడా మండలానికి పోతే సమస్యలు పరిష్కారం కానీ అన్ని కూడా మన యొక్క వాలంటీర్ ముందుకు తీసుకొచ్చినటువంటి ఒక సిద్ధాంత కర్త అని చెప్పి మన జగన్మోహన్ గారిని మనం ఈ రోజు గుర్తించుకోవాలా. దాంట్లో భాగంగానే మన నాయక మురళీధర్ గారు చెప్పినట్టు, మన ఎమ్మెల్సీ మురళీధర్ గారు చెప్పినట్టు ఈ యొక్క ప్రభుత్వాన్ని మెడలు వంచి, ఈ ప్రభుత్వంలో జరిగేటువంటి అన్యాయాల్ని మెడలు వంచి మన యొక్క ఎస్సీలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, బడుగు బలహీన వర్గాలకి జరిగేటువంటి అన్యాయాన్ని మనం నిలదీసి మన యొక్క నాయకులందరూ కూడా ఈ రోజు గూడూరు కాన్స్టిట్యూన్సీలో ఉన్న నాయకులు కావచ్చు, అదేవిధంగా మన జిల్లా నాయకులు కావచ్చు, అందరూ కూడా మనకు వెన్నుదన్నుగా ఉంటారని చెప్పి నేను తెలియజేస్తూ, మన ఈ కోట మండలంలో ఉన్నటువంటి 21 గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలకు ఈ సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు నైవ వంచన చేసి ఏ అయితే అబద్ధాలు చెప్పి ఈ ప్రభుత్వాన్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడో ఆ ప్రభుత్వ విధానాలన్నీ కూడా తూచా తప్పకుండా చేసే విధంగా మేమందరం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, గతంలో మనకు యూరియా కానీ ఇంకోటి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన యొక్క పొలంలోకే, మన యొక్క ఊర్లోకే అన్ని సదుపాయాలు, జీలగలు కావచ్చు, వరి విత్తనాలు కావచ్చు, ప్రతి ఒక్క వంగడాలను కూడా ఆయన తీసుకొచ్చినటువంటి యొక్క విధానాలు మనందరం కూడా గుర్తించుకోవాలా.